ఎవరమ్మా నువ్వు?
ఏ గుర్తు రాలేదా ఇంకా? ఇప్పటికీ ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఆలోచించండి, గుర్తుకొస్తుంది.
చూడమ్మా, ఈ జీవితం రైలు ప్రయాణం. ఎవరిని ఎప్పుడు ఎందుకు ఎక్కడ కలిశానో గుర్తుంచుకోవడం కష్టం.
జనార్దన్ హోటల్ రూమ్ నంబర్ పది. ఇప్పుడు గుర్తుకొచ్చిందా? ఎందుకు గుర్తుకొస్తుంది? నేను బాత్రూంలో ఉండగా నాతో చెప్పా చేయకుండా నా డబ్బు ఎక్కడొచ్చేస్తావా? ఇదిగో రూమ్ రెంట్ వంద, నేను ఇక్కడికి రావడానికి పోవడానికి రైలు ఛార్జీలు వంద, నాకు రావాల్సింది మూడు వందలు, మొత్తం ఐదు వందలు.
నువ్వెవరో తెలియక నేను అసలు ఉక్కిరి బిక్కిరి అవుతూ ఉంటే ఆ రేట్ అంటావు, ఈ రేట్ అంటావు. ఏ రేటమ్మా?
నా సర్వీసులో నీలాంటి వాళ్ళని ఎంతమందిని చూసుంటాను. ఏ ఆధారం లేకుండా ఇక్కడికి వచ్చాననుకున్నావా? నువ్వు సంతకం పెట్టి డేట్ వేసి రాసిచ్చావా లెటరు, అది ఇదిగో. ఏ ఎవరు తినేస్తున్నా?
<laughs> నువ్వు నీ డబ్బు కోసం తెచ్చావు, నేను నా పరువు కోసం మింగేశా. ఇప్పటికి నా కడుపు నిండింది. ఇంతకీ ఎవరమ్మా నువ్వు? జీవితంలో మరెప్పుడూ దెబ్బతినవు చూడు. Experience is a good. <laughs> నీకు ఇంగ్లీష్ రాదు కదా, వెళ్ళిరా అమ్మా.
వెళ్తాను. ఎక్కడికి వెళ్తాను? మీ ఆవిడతో చెప్పి మరీ వెళ్తాను. నిన్ను నలుగురిలో వెధవం చేసి మరీ వెళ్తాను.
అదిగో మా ఆవిడ వస్తుంది. సీత రామ్మా, రా రా రా. ఈవిడ గిరిజట. హైదరాబాద్లో ఆ జనార్దన్ హోటల్లో ఈవిడతో నేను ఉన్నానట, డబ్బు ఇవ్వాలట. నాకే అర్థం కావటం లేదు, నీకేమైనా అర్థమవుతుందా సీత?
అర్థం అవటానికి ఏముందండి, మనిషిని చూస్తేనే తెలుస్తోందిగా డబ్బు కోసం చెడి బ్రతికే మనిషిని.
ఏమిటండి మీరు కూడా ఇలాంటి పశువుని వెనకేసుకొస్తున్నారు?
నోర్ముయ్! డబ్బు కోసం ఏమైనా చెయ్యి, అంతేకాని దేవుడు లాంటి మనిషి మీద నిందలు వేయకు. ఆ దేవుడు కూడా క్షమించడు నిన్ను. నీకు డబ్బు కావాలంటే ఆయన కాళ్ళ మీద పడు, ఎడం చేత్తో పారేస్తారు. అనవసరంగా అడ్డుతోలు తొక్కకు.
సీత సీత తొందరపడకమ్మా, ఆవిడ కూడా ఆడదే. ఏ ఆధారాలు లేకుండా ఇంత దూరం ఎందుకు వస్తుంది చెప్పు. ఏమ్మా, నిన్ను చూస్తే నాకు జాలేస్తోంది. ఏమైనా ఆధారాలు ఉన్నాయమ్మా? చెప్పమ్మా. పాపం, ఎవరిని చూసి ఎవరనుకుందో, ఎంత ఆశపడొచ్చిందో.
చిచి, దీన్ని చూసి జాలి పడతారేమిటండి? ఇలాంటి ఆడదాన్ని చూసినందుకు ఆడదానిగా నేను సిగ్గుపడుతున్నాను. ఇలాంటి దాన్ని.
సీత సీత ఆవేశపడకు, వెళ్ళి పని చూసుకో, వెళ్ళు వెళ్ళమ్మా.
That is Subbarao. మా ఆవిడే కాదు, ఈ సమాజం అంతా నా పాకెట్లో. నా గురించి ఎవరే పిచ్చి మాటలు చెప్పినా చెప్పిన వాడికే పిచ్చి అనుకుంటారు. నీలాడి చెప్పిందనుకో రాళ్ళు వేసి కొడతారు. మనుషుల్ని నమ్మించి బతికేవాడిని దేవుడు కూడా ఏమీ చేయలేడని అథర్వణ శాస్త్రంలో ఆరో అధ్యాయంలో ముప్పై ఏడో శ్లోకంలో రాశారు. వెళ్ళి చదువుకోమ్మా, వెళ్ళమ్మా, వెళ్ళు. సర్వం కృష్ణార్పణం. జబ్బు మనిషి ఎండలో ఎందులో నిలబడతా? అలా నేను నిలబడి కూర్చో. మీరు రండి సార్. ఎరా జీతాలు అందరికీ అందయా?
అయ్యా.
రే అంకా, అమ్మకెలా ఉందిరా?
బాగానే ఉందండి.
బాగుందంటే చాలదురా, పెళ్ళాం కొంగు పట్టు తిరక్క అమ్మని జాగ్రత్తగా చూసుకోవాలి, అర్థమైందా?
చిత్తం. అయ్యా.
యాదవా. ఎరా సరుకు. రాఘవయ్య, వీర్రాజు, ఖాదర్, జాన్ రావ్, ఈ చెత్త ఇక్కడ ఎందుకుందని అడగడానికి మిమ్మల్ని పిలవలేదు. నాకు ఒక పార తట్ట ఇస్తారా?
పనోళ్ళేక ఆలస్యమైంది, ఇప్పుడు తీయించేస్తాను.
మిమ్మల్ని సంజాయిషి అడగడానికి పిలవలేదు బాబు. పార తట్ట,
తీయించేస్తాను సార్.
పార తట్ట ప్లీజ్.
సార్.
ఎవడి పని వాడు చేసుకుంటే ఈ చెత్తలాగే దేశంలో దరిద్రం కూడా పది రోజులు ముందే పోతుందన్న నా ఉద్దేశం. నాలుగు రోజుల కిందట చెప్పిన ఈ చెత్తెత్తించే పని ఈ రోజులాగే ఆ రోజు నేనే చేసుకుంటే ఇప్పుడు ఈ చెత్త ఇక్కడ పడి ఉండేది కాదు. పొరపాటు నాది, నన్ను క్షమించండి.
క్షమించండి, ఇంకెప్పుడు పొరపాటు జరగదు.
అది కాదు బాబు, ఇతరుల తప్పు తప్పని చెప్పడంలో కాదు, తన తప్పు తప్పని ఒప్పుకోవడంలో గొప్పతనం ఉందని అథర్వణ శాస్త్రంలో మూడో అధ్యాయంలో పదకొండో శ్లోకంలో చెప్పారు. మీ పని చూసుకోండి బాబు.
యజమానంటే ఇలాగ ఉండాల. మేలిం బంగారం కదూ. మహాత్ముడి గురించి విన్నాం, ఇప్పుడు కళ్ళారా చూస్తున్నాం.
ఏం చదువుకున్నావమ్మా?
బిఏ పాస్ అయ్యానండి.
గుడ్,
టైపు షార్ట్ హ్యాండ్ కూడా వచ్చు.
Very good.
Sir, మాది చాలా పెద్ద కుటుంబం సార్. అందరూ నా మీదనే ఆధారపడున్నారు.
కష్టాలు చెప్పడంలో ఉద్యోగాలు రావమ్మా, అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పాలి. You follow?
Okay sir.
Sit down. You see, నీ విషయంలో ఎవరన్నా తప్పు చేశారనుకో, ఏం చేస్తావు?
చిన్న విషయం అయితే క్షమిస్తాను,
పెద్దదైతే?
హెచ్చరిస్తాను,
ఇంకా పెద్దదైతే?
దండిస్తాను,
క్షమించమని కాళ్ళు పట్టుకుంటే?
మర్చిపోతాను.
కరెక్ట్. నీలా సర్దుకుపోయే వాళ్ళు బాగా బతుకుతారు, తన మీద బతికే వాళ్ళు బతికించుకుంటారు.
చేయి తీయండి ప్లీజ్, చేయి తీయండి. You rascal!
You are appointed. Raghavayya, Jogarao, Veerraju, ఉద్యోగం కోసం వచ్చిన ఈ అమ్మాయి నన్నేం చేసిందో తెలుసా? సాచి లెంపగా కొట్టిందయ్యా. ఏ ఏమిటయ్యా తెల్లబోతారు? నేనేం చేశాను చెప్పలేదు కదా. ఆడు భుజం మీద చేసాను, వేస్తే ముద్దెట్టుకుంటుందయ్యా, కొడుతుంది, కొట్టాలి. She absolutely right, I like her. కానీ నిజం వాడికి ఎలా అర్థమవుతుంది? నేను ఏకపత్ని వ్రతుడని ఎలా తెలుస్తుంది? ఇదంతా కేవలం పరీక్ష కోసమే పెట్టాను, ఈవిడికి ఎలా అర్థమవుతుందయ్యా? చూడు, తెలిసి చేస్తే తప్పు, తెలియక చేస్తే తప్పు లేదని అథర్వణ శాస్త్రంలో ఆరో అధ్యాయంలో పదహారో శ్లోకంలో చెప్పారు.
సార్ నన్ను క్షమించండి సార్.
అమ్మా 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 అమ్మా, పాత్ర పాత్రని మర్చిపోవద్దమ్మా. ఈ ఉద్యోగం నీకు ఇచ్చానుకున్నావా? చీ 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 చీ, నీ పాత్రకి ఇచ్చాను. నిన్ను నీ ఉద్యోగాన్ని, నన్ను నా వ్యాపారాన్ని కాపాడతావనే నమ్మకంతో ఇచ్చాను. రాఘవయ్య, మన గెస్ట్ హౌస్ లేదు, అక్కడ ఉంటారయ్యా.
సార్
వెళ్ళమ్మా, రెస్ట్ తీసుకో. రేపు ఉద్యోగంలో జాయిన్ అవుతుంది కానమ్మా. గాడ్ బ్లెస్ you. తీసుకెళ్ళవయ్యా.
రండి.
That is Subbarao. ఏమిటి కనిపిష్టం లేదా? పాతిక వేలు కనిపిష్టం లేదా?
అవును సార్, నిన్న రాత్రి ఇంటికి వెళ్ళేటప్పుడు డబ్బుని క్యాష్ బ్యాగ్లో పెట్టి తాళం వేసి వెళ్ళాను. కానీ వేసిన తాళం వేసినట్టే ఉంది, డబ్బు కనిపించట్లేదు సార్.
సరిగ్గా జ్ఞాపకం తెచ్చుకోమ్మా. పెట్లోనే పెట్టావా మరి ఎక్కడైనా పెట్టావా?
లేదు సార్, పెట్టిలోనే పెట్టాను. పెట్టి తాళం చేతులు నా దగ్గరే ఉన్నాయి.
పెట్లో డబ్బుంది, పెట్టె తాళం చెవులు నీ దగ్గర ఉన్నాయి. పెట్టె తాళం చెవులు నీ దగ్గర ఉండగానే పెట్లో డబ్బు మాయమైంది. చూడమ్మా, పాతిక వేలు నాకు ముఖ్యం కాదు, కానీ డబ్బు ఎలా పోయిందో నాకు తెలియడం ముఖ్యం. You follow?
నాకు తెలుసు సార్, ఇదంతా మామూలే. అకౌంట్లో లేని డబ్బులు కదా, ఎలా కొట్టేసినా పర్వాలేదనే ధీమా. పోలీస్ రిపోర్ట్ ఇవ్వండి. రెండు లాఠీ దెబ్బలు పడేసరికి డబ్బా దాని అబ్బా కూడా బయటకు వస్తుంది.
రాఘవయ్య, నేను మనిషిని కాదయ్యా, సంస్థని. సంస్థ సంస్థలాగా ఉండాలంటే మనుషులు మనుషుల్లాగా ఉండాలి. మనుషులు మనుషుల్లాగా ఉండాలంటే నేను నేనులాగా ఉండాలి. నేను నేనుగా తెలుసుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. నువ్వు ముందు బయటకు వెళ్ళు. ఏమైనా అవసరం ఉండి తీసావా? పర్లేదు చెప్పు, నెమ్మదిగా తీర్చుకుంది కానీ.
ఏమిటండి వాళ్ళలాగే మీరు మాట్లాడుతున్నారు? అసలు నేను తీయలేదు సార్.
ఆ టెలిఫోన్ డైరెక్టరీలు అయ్యి పాప. ఇప్పుడు చెప్పు, ఏం చేసావు డబ్బుని?
క్షమించండి సార్, నేను అలాంటి దాన్ని కాదు. ప్లీజ్ నా మాట నమ్మండి sir.
Okay okay okay.
Sir ఎక్కడికి సార్ పోను?
అడిగాను, దండించాను, జరిగేది చెప్పాను, నువ్వు వినలేదు. జరగాల్సింది చేస్తున్నాను. Phone, police station.
Sir వద్దు సార్, ప్లీజ్ సార్, నా జీవితమే నాశనం అయిపోతుంది సార్.
కరెక్ట్,
అందరూ నా మీదే ఆధారపడి ఉన్నారు సార్.
వాళ్ళంతా రోడ్డున పడతారు.
సార్ ఈ అపవాదు నుంచి తప్పించుకోవడానికి ఏదైనా సలహా చెప్పండి సార్. మీరేం చెప్పినా నేను చేస్తాను సార్.
Good, very good. చూడు, నా డబ్బు నాకు అక్కర్లేదు. పోలీస్ స్టేషన్కి ఫోన్ చేయను. నీకేం భయం లేదు, మీ వాళ్ళకి అంతకన్నా భయం లేదు. ఓకే.
అయ్యగారు మంచితనం వల్ల ఆడుతుంది కానీ అది కొబ్బరికాయని చీల్చినట్టు చీలిస్తే అది చెబుద్దా, దాని బాబు చెబుద్దా నిజం? కరెక్టే.
హలో,
నేను జయలక్ష్మిని మాట్లాడుతున్నాను.
జయలక్ష్మ, ఏమ్మా?
అమ్మేంటి బొమ్మని మీరు అలా పిలవడం నాకు ఇష్టం లేదు. ఏ ఆశ్చర్యంగా ఉందా? అవునులేండి, మీలాంటి వాడికి చివరికి మిగిలేది ఆశ్చర్యమే. ఏ నేను అందంగా లేనా?
అది సరే, ఏమిటి సంగతి?
సిగ్గు విడిచి ఆడదే చెప్పాలా? సరే నేనే చెప్తానులేండి. మీరు నేను కలుసుకుని.
చూడమ్మా, నా పేరు సుబ్బారావు, నీ పేరు జయలక్ష్మి, నువ్వు నాతో ఫోన్లో మాట్లాడుతున్నావు, ఇది నిజమేనా?
ఛీ, సిగ్గు లేకపోతే సరే. సరే, ఈవేళ రాత్రి మీ ఇంటికి పది గంటలకు వస్తాను. ఈ రాత్రి మనిద్దరి రాత్రి, ఓకే?
తెలివైన వాడు కూడా తెలివి తక్కువ పని చేస్తాడని అధర్వణ శాస్త్రం చెప్పిన విషయం మర్చిపోయాను. పర్వాలేదు, సమయానికి సందేశం అందింది. రాత్రి పది గంటలు.
నా పేరు కమల, సుబ్బారావు గారి సెక్రటరీని.
ఆహా,
నేను ఇక్కడికి రావచ్చో లేదో నాకు తెలీదు, కానీ ఒక ఆడదానికి అన్యాయం జరుగుతుంటే చూడలేకొచ్చాను.
అంటే?
మీకు సుబ్బారావు గారు ఢిల్లీలో ఉద్యోగం చూశారు కదూ?
అవును
మీరు రేపే బయలుదేరాలి కదూ?
అవును.
మీరు బయలుదేరనక్కర్లేదు, మీకు ఉద్యోగం దొరికే అవకాశం కూడా లేదు.
ఏ?
మీ ఆయనకు మీకు ఏమైనా మనస్పర్ధలున్నాయా? మీకు ఉద్యోగం దొరకకుండా చూడమని మీ ఆయన సుబ్బారావు గారి కాళ్ళ మీద పడ్డారట. ఆఖరికి మీకు దిక్కు మొక్కు లేకుండా చేసి ఆయన కాళ్ల మీద మీరు పడేలా చేయాలని ఆయన ఉద్దేశమట.
ఓహో, అంతకు తెగించారన్నమాట. ఆయన సంగతి ఏంటో ఇప్పుడే తేల్చేస్తాను.
ఆ తేల్చాల్సింది ఆయన సంగతి కాదు, సుబ్బారావు గారి మనసు చెడిపోకుండా చూడండి. ఆయన దేవుడు లాంటి మనిషి, ఎవరేం చెప్పినా వింటారు. టైం పదవుతుంది, ఆయన ఇంట్లోనే ఉంటారు. మీరెళ్ళి ఆయన ప్రాధేయపడండి, ఆయన తప్పకుండా ఉద్యోగం ఇప్పిస్తారు. వెళ్ళండి.
ఓ welcome welcome, సరిగ్గా టైంకి వచ్చేసావే.
టైం మించిపోకూడదని వచ్చానండి.
నిజం చెప్పు, నన్ను చూడాలని నీకు అనిపించలేదు?
చూడాలనే కాదండి, ఎన్నో విషయాలు చెప్పాలనే వచ్చాను. ఏమండి, మీరే నాకు ఎలాగైనా సహాయం చేయాలి.
నువ్వు సహాయం చేయాలంటే నేను చాలా బాధపడతాను. ఇందులో నాకు ఆనందం ఉంది, ఓ తృప్తి ఉంది.
మీలాంటి మనిషి దొరకడం నిజంగా నా అదృష్టం.
నువ్వు అలా అనుకోవడమే నా అదృష్టం.
ఏమండి మీరే చెప్పండి, నేను ఎంతకాలం ఆశతో ఉన్నది మీరున్నారనే ధైర్యంతోనే కదండి. ఇప్పుడు మీరే నన్ను మర్చిపోతే నేనేమైపోతానండి?
అన్యాయం అయిపోతావు. చూడు, కుండ బద్దలు కొట్టేశావు. ఏ నీకేం భయం లేదు, నేనున్నాను. ఓకే, రా కూర్చో, మరేం పర్వాలేదు. కమా.
Just relax.
ఏమండి, మీరు ఆయన మాటలు నమ్మకండి. ఎలాగైనా సరే నాకు ఆ ఉద్యోగం.
ఉద్యోగం విషయం ఇప్పుడెందుకు, అది అప్పుడు. ఇంతవరకు నువ్వు చూసిన సుబ్బారావు సుబ్బారావు కాదు, this is Subbarao.
చంపేస్తాను, జాగ్రత్త.
అదేమిటి పిలిచినట్టే పిలిచి భయపడతావు? చూడు, ఆడదానికి ఆశ, అందం, ఆనందం అన్నీ ఇచ్చాడు దేవుడు. కానీ ధైర్యం మాత్రం మొగాడికి ఇచ్చాడు. నేను ధైర్యం చేయలేదనుకో, నీ ఆశ నిరాశ అవుతుంది.
నిన్ను
ఆగండి మిస్సెస్ జయలక్ష్మి గారు, మీరు చాలా సంస్కారం తెలిసిన వాళ్ళు. ఆయన సంస్కారాన్నే ఊపిరిగా పీల్చే మనిషి. సంస్కారం సంస్కారం మీద తిరగబట్టం సంస్కారం అనిపించుకోదు. ఇలాంటి వాళ్ళని ఎలా గౌరవించాలో, ఎలా సన్మానించాలో అధర్వణ శాస్త్రంలో ఆఖరి అధ్యాయంలో ఆఖరి శ్లోకంలో ఆఖరిసారిగా నాలాంటి సంస్కారం లేని వాళ్ళకి చెప్పారు కదా మిస్టర్ ఊసరవెల్లి. ఏడు రోజుల్లో మా ఫైనల్ సెటిల్మెంట్ చేస్తానన్నావు కదా, కానీ ఈ రోజు నీ ఫైనల్ సెటిల్మెంట్ నేను చేస్తాను. మరో చావు దెబ్బ తినేలోగా నువ్వు నిజాలు చేసిన అబద్ధాల్ని అబద్ధాలని చెప్పి కొందరు కళ్ళు తెరిపించాలి. లేదా నీ కన్ను కన్ను, ముక్కుకు ముక్కు, చెవికి చెవి, ఏ పార్టుకు ఆ పార్టు చెల్లా చెదరైపోతాయి. చెప్పు చెప్పు.
ఒక్క నిమిషం.
That's all. Good bye.
అసలు ఇలాంటి పశువుని ఆగండి, మీకు తెలియాల్సింది తెలిసింది, ఇక వెళ్ళండి.
మీకు తెలియదండి, మిమ్మల్ని అమాయకురాల్ని చేసి ఇతను ఎంత ద్రోహం చేస్తున్నాడో తెలుసా? ఎంతకు తెగిస్తున్నాడో, ఎందరి జీవితాలతో ఆడుకో.
ఎన్ని రాత్రులు నేను నరకాన్ని అనుభవించానో, ఎన్నిసార్లు నేను చచ్చి బతికానో మీకీనాడు తెలిసింది. నాకెప్పుడో తెలుసు. నాది తప్పంటారని తెలుసు.
ఇలాంటి వాడిని సమర్థిస్తున్నారా?
లేకపోతే వదిలేమంటావా? దుర్మార్గుడిని భర్తను వదిలేస్తే సమాజం గౌరవిస్తుందా? బరి తెగించిందంటుంది, హేళన చేస్తుంది, మొహం మీద ఉమ్మేస్తుంది. తెగించి పది మంది నోట్లో పట్టం కన్నా తలంచుకుని సర్దుకుపోవడమే మంచిది.
ఏ భార్య చేయలేని పని చేశావు, పతివ్రతం అనిపించుకున్నావు. నేను ఏ భర్త చేయకూడని పని చేశాను, వెధవని అనిపించుకున్నాను. ఇప్పుడు ఇక్కడ నలుగురి ముందు ఏ భర్త చేయకూడని ఇంకో పని చెయ్యాలి సీత, చెయ్యాలి.
నన్ను క్షమించు సీత, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
క్షమించడం కాదు, నీలాంటి వాడిని మరిగే మరిగే నూనెలో పడేయాలి. జయలక్ష్మి గారు, అనవసరంగా మాట్లాడకండి. మీలాంటి వాళ్ళకి ఇంకొకరి గురించి మాట్లాడే హక్కు లేదు. ఎందుకో తెలుసా? నేను రాక్షసుణ్ణి దేవుడని నా కాపురం నిలబెట్టుకున్నాను. నువ్వు దేవుణ్ణి రాక్షసుణ్ణి చేసి నీ కాపురం చెడగొట్టుకున్నావు. అతని వీధి పాలు చేశావు. నేను చేసింది తప్ప, నువ్వు చేసింది తప్ప. వెళ్ళు, చేతనైతే నీ కాపురం నిలబెట్టుకో. వెళ్ళు.
మనసుల్లో కలవాలనే ఉంది, మరెందుకు పెట్టు? నేనొచ్చేసాగా, కలవండమ్మా. నా మాట వినరు?